కడప నగరం బుడ్డాయిపల్లి వై జంక్షన్ బైపాస్ రోడ్ సమీపంలో జేసీబీ షోరూం పక్కన సాయి కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో వండర్ కిడ్స్ ఇండోర్ ప్లే జోన్ పార్టీ సెంటర్ను సాయి కిషోర్ కుమార్, సుభద్ర, రాఘవేంద్ర, శ్రీలత, కిరణ్, శ్వేత కుటుంబ సభ్యులతో కలిసి ప్రారంభించారు.
కడప నగరంలోని Buddayapalle old bypass road J C B showroom పక్కన ఆదివారం వండర్ కిడ్స్ ఇండోర్ ప్లే జోన్ను ప్రారంభించారు.
కిడ్స్ మా బావగారు అయినటువంటి కిషోర్ గారు, మా అన్నగారు అయినటువంటి రఘు గారు వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడో కాదు, మనకి కడపకి చాలా నియరెస్ట్ ప్లేస్ అయినటువంటి ఆదిత్య కళ్యాణ మండపం నుంచి కొంచెం ముందు రాగానే ఐరన్ మార్ట్ ఒకటి ఉంది, పక్కనే జేసీబీ షోరూమ్ కూడా ఉంది. ఈ రెండు మధ్యలోనే మన వండర్ కిడ్స్ ఉంది. ఈ వండర్ కిడ్స్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే, కడపలో చాలా వండర్ కిడ్స్ ఉన్నప్పటికీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనకి ఎక్కడా లేనటువంటి ఐటమ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఈ ఐటమ్స్ ఎలా ఉన్నాయి ఏమిటి అనేది మీరు ఒకసారి లోపలికి వచ్చి గమనించినట్లయితే మనకి పిల్లలకు ఆడుకోవడం కోసం అని చెప్పేసి చాలా చాలా కొత్త కొత్త ఐటమ్స్ అన్ని ఇక్కడ పెట్టున్నారు. ఒక్కసారి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి మా బావగారిని కోరుతున్నాను. బావగారు,
ప్రతి ప్రతి అంగుళం అంగుళం మనము మ్యాట్స్లోనే కవర్ చేస్తాము. ఏంటంటే పిల్లల గురించి మనము చాలా శ్రద్ధ పట్టుకొని మనము అన్నీ మనము ప్రతి ఒక్కటి జాగ్రత్తగా తీసుకున్నాము. సెక్యూరిటీ ప్రికాషన్స్ కానీ, వాళ్ళ బాటిల్స్, వాటర్ బాటిల్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, యాక్చువల్గా చాక్లెట్స్ కానీ ఏదైనా కానీ అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్నీ పెట్టామండి యాక్చువల్గా ఈ యొక్క ఫెసిలిటీస్. సో అందరినీ సామాన్య జనుల్ని మనం అందరూ ఆడుకునే విధంగా సాఫ్ట్ ప్లే జోన్, ఒక నాలుగు ఎలక్ట్రికల్ ఐటమ్స్ పెట్టామండి. సో ఇది కార్ రేసింగ్ గేమ్. సో ఈ కార్ రేసింగ్ గేమ్ యాక్చువల్గా మనము కారింగ్ చేసేసి
జనాలు ఎక్కువ లేట్ చేస్తారు, జనాలు ఎక్కువ అవుతారు, ఇంకొక మెంటల్ అవుతారు మళ్ళీ.
నైను
నైనికా, ఏయ్ సూపర్
నైను బుద్రా భయపడుతుంది నువ్వు.
సూపర్.
సార్ ఇది యాక్చువల్గా పిల్లల యొక్క ఐక్యూ లెవెల్స్ పెంచేదానికి యాక్చువల్గా అంటే మనం మైండ్ ఫాస్ట్గా కలెక్ట్ కలెక్ట్ చేసుకునేదానికి హ్యాండ్స్, లెగ్స్ ఇట్లా ర్యాండమ్గా ప్లేస్ చేసి ఉంటారనమాట. సో అది ఆడేదానికి చూడండి పిల్లలు ఎలా ఎట్లా ఆడతారని ఉన్నాను చిన్నగా.
సార్ వెనక్కి వెనక్కి నుంచి రా.
ఒక కాయిన్ వేసేసి మనము యాక్చువల్గా దీన్ని ఆడొచ్చండి. యాక్చువల్గా దీని కాస్ట్ మనము హండ్రెడ్ రూపీస్తో అట్లా స్టార్ట్ చేసాము, కానీ ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్తో ఒక సెవెంటీ ఫైవ్ రూపీస్తోనే ఒక స్టార్ట్ చేస్తున్నామండి. యాక్చువల్గా కార్ రేసింగ్ ప్లస్ ఈ ఫాలింగ్ స్టిక్స్ అనేది పెద్దవాళ్ళకి ప్లస్ పిల్లవాళ్ళకి పెట్టామన్నమాట. ఇది రెండోది వచ్చేసి చిన్న పిల్లలండి. చిన్న పిల్లలకి యాక్చువల్గా చిన్న పిల్లలకి యాక్చువల్గా వాళ్ళకి అంటే ఇది ఉయ్యాల ఊపినట్టుగా గేమ్ వస్తుంది అనమాట యాక్చువల్గా. సో ఇది ఆ చిన్న పిల్లల ఉద్దేశంతో ఉంటుంది. ఇది వచ్చేసి హిట్ ఫ్రాగ్ అనమాట. అంటే ఇది మామూలుగా ఆడపిల్లలు ఎక్కువ లైక్ చేస్తారు దీన్ని. సో దీన్ని యాక్చువల్గా ఫ్రాక్స్ పైకి లేస్తూ ఉంటాయి, అవి కొడుతూ ఉంటారనమాట యాక్చువల్గా. సో జరిగింది
లేట్ చేసే కొద్ది జనాలు వస్తారన్నా, లేట్ చేసే కొద్ది.
ఒక ఏజ్ కొంచెము బలంగా ఉన్న పిల్లలు కానీ ఎగిరినా కూడా ఏమీ కాకుండా బాగా ఎక్కువ గ్రిప్తో మేము ఇది పెట్టామన్నమాట. చూపించండి అనమాట. ఇది మామూలుగా స్టెప్స్ అక్కడ ఉన్నాయి చూడండి, దానికి రైట్ స్టెప్స్ అంటారు. పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్గా కలర్స్ చూసి వాళ్ళకి ఇష్టం వచ్చే విధంగా. సో దీంట్లో ఇక్కడ ఎక్కేసి దీంట్లో ఏమంటే జస్ట్ పిల్లలకి ఫన్గా ఉండేదానికి ఇట్లా లోపలికి వెళ్ళేసి ఆడేసి బయటకు వచ్చేసారు. పెట్టింది ఏంటంటే రెండు గన్ షూటర్లు పెట్టామన్నమాట. గన్ షూటర్లు ఏంటంటే బాల్స్ బెలూన్స్ బాల్స్ పెట్టేసి అట్లా కొడితే అట్లా వాళ్ళు పిల్లలు ఎంజాయ్గా చేస్తారన్నమాట. దీంట్లో డబల్ స్లైడర్ ఉంటుంది, ఇద్దరు పిల్లలు ఒకటేసారి ఒకటేసారి ఊగొచ్చు అనమాట, దిగొచ్చు కిందికి. మినిమం ఒక ఇరవై ఐదు మంది పట్టే విధంగా ఒక చిన్న ఫ్యామిలీస్ అట్లా kitties parties, baby shower parties, birthday parties చేసుకునే విధంగా ఇక్కడ వచ్చారంటే ఒక బెలూన్ డెకరేషన్, లైటింగ్ పెట్టాము, ఇది డిస్కో లైట్ లాగా అలా ఉంటుంది అనమాట. సో మీరు కానీ బర్త్డే పార్టీస్ అలా చేయాలంటే మా దగ్గరికి వచ్చారంటే మేము ఇవన్నీ దీనికి కావాల్సిందంటే మేమే అరేంజ్ చేస్తాము. యాక్చువల్గా ఎలా చేయాలంటే ఒక కేక్ కూడా ఆర్డర్ చేస్తాం అనమాట. సో దాంతో కలిపి ఒక చిన్న ప్యాకేజ్ ఉంటుంది, దాని గురించి డీటెయిల్స్ మీకు కావాల్సిన వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అయితే మేము అంతా చేస్తామండి. ఇలా ప్రతి ఒక్కటి అందరికీ వినోదంగా ఉండే విధంగా ప్లాన్ చేశాము. అందరూ రావాలని కోరుకుంటున్నాము, మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని అనుకుంటున్నాము. ధన్యవాదాలు.